ఓం శ్రీం శ్రీ శ్రీ మహాలక్ష్మి నమః. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మా ఇంట్లో నేను చేసుకున్న ఏకాదశి పూజనైతే నేను మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నానండి. అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్ ఎనిమిదిన ఏకాదశి అండి. ఈ ఉగాది తర్వాత మనకు వచ్చిన తొలి అంటే ఫస్ట్ ఏకాదశి ఇది. ఈ ఏకాదశిని మనము కామద ఏకాదశి అని అయితే ఈ అంటారు. ఈ ఏకాదశి రోజైతే మనము శివునికి కానివ్వండి, విష్ణువుకి కానివ్వండి, తులసి దళ తులసి దళాలతో పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని చెప్పేసి అయితే పురాణంలో అయితే చెప్తుందండి. ఈరోజు నేను సూర్యోదయ సూర్యోదయానికి ముందే లేచి నేనైతే ఈ కామద ఏకాదశిని పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. ఈరోజు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోనైతే నేను మీకు చూపిస్తున్నానండి. మీలో ఎంతమంది ఈ ఏకాదశి పూజ చేసుకుంటారో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఈ ఏకాదశి ఈ కామద ఏకాదశిని అయితే చేసుకు అంటే ఈ కామద ఏకాదశి పూజ చేసుకున్న తర్వాత అయితే భోజనం అయితే చేసేస్తాను. కొంతమంది మాత్రము ఉపవాసం అయితే ఉంటారండి. నేనైతే ఉపవాసం కూడా ఉండను. ఈరోజు అంటే ఈ చైత్రశుక్ల ఏకాదశి రోజున అత్యంత పవిత్రమైన సర్వ కోరికలు నెరవేర్చే పురాణంలో ఉన్న కామద ఏకాదశి వ్రత కథ చేయడం వల్ల మనకి ఎలాంటి దృష్ట దోషాలు ఉన్నా కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానివ్వండి, ఇలాంటి పూజలు చేసుకోవడం వల్ల అంటే ఈ ఏకాదశి పూజలు చేసుకోవడం వల్ల అలాంటివి ఏవైనా కూడా తొలగిపోతాయని చెప్పేసి అయితే మనకి పురాణంలో అయితే చెప్తున్నాయండి. నేనైతే మా ఇంట్లో నేను ఈ పూజనైతే ఇలా చేసుకున్నాను. మీలో ఎంతమంది కూడా ఈ పూజ చేసుకుంటారో అనేది కామెంట్ బాక్స్లో అయితే పెట్టడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్, ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, నాకు తెలిసిన విధంగా నేనైతే మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఓకే అండి.